పూణేలోని ప్యాలెస్లో సంజయ్ మర్డర్ విషయం మీద అభినవ్, మనోజ్ల మధ్య వాగ్వాదం మొదలైంది. ఇద్దరి మధ్య మాటామాటా పెరగడంతో మనోజ్ వెంటనే రివాల్వర్ తీసి అభినవ్ నుదుటికి గురిపెట్టాడు. అభినవ్ కొంచెం కూడా భయపడకుండా మనోజ్ చేతిలోని రివాల్వర్ను తన కణతకు ఆనించుకుని అతని కళ్ళలోకి సూటిగా చూస్తూ ఫైర్ అని అరిచాడు. మనోజ్ చేతులు వనకడం గమనించి, భయపడకుండా కాల్చు మనోజ్, పాయింట్ బ్లాంక్ రేంజ్లో నీ టార్గెట్ ఉంది, బుల్లెట్ నా మెదడులోకి దూసుకుపోతుంది, మీ నాన్న పేరు నిలబెట్టు, తండ్రి కొడుకుల్ని చంపిన తండ్రి కొడుకులుగా మీరు చరిత్రలో నిలిచిపోతారు అని కసిగా అన్నాడు అభినవ్. నువ్వు చాలా ఓవర్గా మాట్లాడుతున్నావు అభినవ్, మా నాన్న సంజయ్ అంకుల్ ఎంత క్లోజ్ ఫ్రెండ్సో నాకు తెలుసు అని గట్టిగా అరిచి ఒక్క క్షణం ఆగి, స్నేహితుణ్ణి హత్య చేసే అంత దుర్మార్గుడు కాదు మా నాన్న అని బాధతో అన్నాడు మనోజ్. నిజం ఎప్పుడూ మనసు భరించలేనంత చేదుగా ఉంటుంది మనోజ్. మా నాన్న మీద ఫైర్ చేసిన రాణాను నేను కళ్ళారా చూశాను. నన్ను చంపడానికి బుల్లెట్లు కురిపించిన ఆ క్రూరమైన మనిషిని ఎలా మర్చిపోగలను? ఇన్ని సంవత్సరాల నుండి ప్రతి రాత్రి నాకు అదే కల రిపీట్ అవుతుంది. అక్రమ్ అంకుల్ని కలిసిన తర్వాతే ఆయన మీ నాన్న అని తెలిసింది అని కోపంతో ఊగిపోయాడు అభినవ్. మనోజ్కి ఆలోచనలు స్తంభించిపోయాయి. గతంలో ఏం జరిగిందో అతనికి తెలియదు. కానీ అభినవ్ ఆవేశం ప్రత్యక్షంగా చూస్తున్నాక అది నిజమేనేమో అనిపించింది. వెంటనే అభినవ్ నుదుటికి పెట్టిన రివాల్వర్ని వెనక్కి తీస్తూ, ఆల్ రైట్, తండ్రిని కోల్పోయిన బాధ నీది, మరణించిన నా తండ్రి నిర్దోషి అనే వాదన నాది. ఈ రెండిట్లో ఏది నిజమో ఏది అబద్ధమో ఇద్దరం కలిసి ఇన్వెస్టిగేట్ చేద్దాం. ఆవేశంతో కాకుండా ఆలోచనతో డీల్ చేద్దాం. అసలేం జరిగిందో తెలుసుకుందాం అని సలహా ఇచ్చాడు మనోజ్. నువ్వు వెనక్కి తగ్గావంటే తప్పు ఒప్పుకున్నట్లే. మీ నాన్న హంతకుడు అని నీకు ముందే తెలుసు కాబట్టే సైలెంట్గా పక్కకి తప్పుకున్నావు అంటూ అతన్ని రెచ్చగొట్టి చేయి పట్టుకుని వెనక్కి గుంజాడు అభినవ్. ఈ దూకుడు తగ్గించుకుంటే మంచిది. మీ నాన్న మర్డర్ విషయంలో నేను కూడా బాధితుణ్ణి. అనవసరంగా మాట్లాడి నన్ను నిందితుణ్ణి చేయకు. నిజం తెలిసే వరకు ఈ విషయం సీక్రెట్గా ఉంచుతాం. ఇన్ని రోజులు ఆగిన వాడివి ఇంకొన్ని రోజులు నిజం తెలుసుకోవడం కోసం ఆగలేవా అంటూ అభినవ్ని వెనక్కి తోశాడు మనోజ్. సరిగ్గా అప్పుడే అక్రమ్తో ఫోన్ మాట్లాడడానికి బయటికి వెళ్లిన అరియానా ఆ రూంలోకి ఎంటర్ అయింది. అక్కడ జరుగుతున్న ఆ సీన్ని చూడగానే ఆమె కాళ్ళు వణికాయి. ఏయ్ అని గట్టిగా అరుస్తూ వాళ్ల వైపు పరిగెత్తుకుంటూ వచ్చింది. అరియానా తమ సంభాషణ విన్నదేమో అని అభినవ్కి భయం వేసింది. ఏం చేస్తున్నారు మీరు? మళ్ళీ గొడవ పడుతున్నారా అని కంగారుగా అడిగింది అరియానా. నీ ఫ్రెండ్కేదో డౌట్ వస్తే క్లారిఫై చేస్తున్నాను అరియానా అని అభినవ్ వైపు కసిగా చూస్తూ సమాధానం చెప్పాడు మనోజ్.
నా డౌట్స్కి క్లారిఫికేషన్ ఇచ్చే లెవెలు నీ ఫ్రెండ్కి లేదని ఇప్పుడే అర్థమైంది అరియానా అని ముఖం చిట్లించుకొని మరీ అన్నాడు అభినవ్. ప్లీజ్ యార్, మీరిలా కత్తులు దూయడం అక్రమ్ అంకుల్ చూస్తే చాలా బాధపడతాడు, కొంచెం కూల్గా ఉండండి అని రిక్వెస్ట్ చేస్తూ ఉండగానే హలో ఫ్రెండ్స్ వాట్సాప్ అని గంభీరమైన కంఠం వినిపించింది. ముగ్గురు ఒకేసారి వెనక్కి తిరిగి చూశారు. వైట్ పైజామా లాల్చి, మెడలో రుద్రాక్షమాల క్లియర్గా కనిపించేలా వేసుకుని పొడవాటి తిలకంతో ఆ రూంలోకి ఎంటర్ అయ్యాడు బల్కంపేట్ బాలరాజ్. అతన్ని చూడగానే అభినవ్, మనోజ్ అలర్ట్ అయ్యి వెనక్కి తగ్గారు. హాయ్ అంకుల్ అని చిన్న నవ్వుతో పలకరించింది అరియానా. ఆమెను పట్టించుకోకుండా అభినవ్ వైపు, మనోజ్ వైపు విచిత్రంగా చూసిన బాలరాజ్, మీ బిహేవియర్ చూస్తుంటే మీ ఇద్దరూ అంతలోనే బాగా కలిసిపోయినట్టున్నారు. ఈ మూమెంట్లో మా సీనియర్స్తో మీటింగ్ అంటే మీకు కొంచెం బోరింగ్గా ఉంటుందేమో అని సరదాగా అన్నాడు. No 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 we're coming. సీనియర్స్తో meeting బోరింగ్గా ఏముండదు. ఆ విషయమే మనోజ్తో డిస్కస్ చేస్తున్నాను, కావాలంటే తన్ని కూడా అడగండి అంటూ మనోజ్కి సైగ చేశాడు అభినవ్. వెంటనే మనోజ్ కూడా ఎస్ అంకుల్, మనం కలిసి కొన్ని నెలలైంది, నా గురించి అడగడం కూడా మానేశారు మీరు అని కంప్లైంట్ చేశాడు. <laughs> అని గట్టిగా నవ్విన బాలరాజ్, నీకంటే ఎక్కువ బిజీగా అయిపోయాను మనోజ్, పదండి అంటూ ముందుకు నడిచాడు. అభినవ్ వెనకాలే నడుస్తున్న అరియానా, నిజం చెప్పబి, నేను పక్కకు వెళ్ళాక నీకు మనోజ్కి ఆర్గ్యుమెంట్ జరిగింది కదా అని ఆరా తీసింది. నిజం చెప్పు నందిత, నువ్వు చాటుగా నిలబడి మా మాటలు విన్నావు కదా అని కౌంటర్ ఇచ్చాడు అభినవ్. షటప్, అలాంటి దిక్కుమాలిన అలవాటు నాకు లేదు అని కసిరి అభినవ్ని దాటుకుని ముందుకు నడిచింది అరియానా. ఈలోగా వాళ్ల ప్యాలెస్ లోపల ఒక పెద్ద మీటింగ్ హాల్లోకి ఎంటర్ అయ్యారు. ఒక పెద్ద మ్యూజియం నుంచి తెచ్చినట్టు పొడవాటి టేబుల్కి రెండు వైపులా మహారాజుల కోసం నాటి పెద్ద చైర్స్, ముందు ఒకవైపు పెద్ద సింహాసనం, బ్రైట్ షాండ్లియర్స్ వేలాడుతున్నాయి. ఆ టేబుల్ ముందు కొంతమంది సీనియర్స్ కూర్చుని లో వాయిస్లో ఏదో మాట్లాడుతున్నారు. బాలరాజు వెనకే వచ్చిన అభినవ్ని చూడగానే అందరూ ఉత్సాహంగా లేచి నిలబడి జై టైగర్, జై జై టైగర్ అని స్లోగన్స్ ఇస్తున్నారు. ఆ గది వాళ్ల చప్పట్లతో, స్లోగన్స్తో నిండిపోయింది. వాళ్లతో పాటే కూర్చుని ఉన్న అక్రమ్ కూడా అభినవ్ వైపు చూసి నవ్వాడు. Thank you gentlemen, మీ అందరి అభిమానంతో నేను తిరిగొచ్చాను. మీరంతా పెద్దవారు, దయచేసి కూర్చోండి అంటూ తన సింహాసనం మీద కూర్చున్నాడు అభినవ్. అందరూ సంతోషంగా తలూపుతూ చియర్స్ టైగర్ అంటూ తమ ముందున్న ఖరీదైన వైన్ గ్లాసులు గాల్లోకి చూపించి తాగడం మొదలుపెట్టారు. టైగర్ కంపెనీలు భారీ నష్టాల్లో కూరుకుపోతూ ఉంటే ఎలాంటి బాధ్యత లేకుండా వాళ్ళు ఎంజాయ్ చేయడం అభినవ్కి చాలా కోపంగా అనిపించింది. కానీ వాళ్ల హ్యాపీనెస్ చెడగొట్టకూడదు అని మౌనంగా ఉన్నాడు. జయదేవ్ అనే ఒక వ్యక్తి లేచి నిలబడి, ఎన్నో సంవత్సరాలుగా టైగర్ కోసం ఎదురు చూసి చూసి అలసిపోయి ఇక టైగర్ లేడు రాడు అని ఫిక్స్ అయిపోయాం. కానీ finally the tiger is back అని ఉద్వేగంతో అన్నాడు. అతని ఎమోషన్ను చూసి ఏడ్చేస్తాడేమో అని అభినవ్కి అనిపించింది. కానీ ఈలోపే అక్రమ్ జోక్ చేస్తూ, ఏ జయదేవ్, నీ డ్రింక్లో కలపడానికి సోడా ఉంది, అనవసరంగా కన్నీళ్లు కలపకు, టేస్ట్ చెడిపోద్ది అని ఎగతాళి చేశాడు. దాంతో జయదేవ్ గట్టిగా నవ్వేసి కూర్చున్నాడు. అసలు ఈ టైగర్ని కనిపెట్టింది నేను, గ్రూప్లోకి తీసుకొచ్చింది నేను, మీరంతా నాకు పెద్ద గిఫ్ట్ ఇవ్వాలి. ఆ గిఫ్ట్ ఏంటో ఈ మీటింగ్లో కన్ఫర్మ్ చేయండి, నెక్స్ట్ మీటింగ్లో ప్రజెంట్ చేయండి అని తన జోక్స్ కంటిన్యూ చేశాడు అక్రమ్. ఇన్నేళ్ల తర్వాత కూడా నా మీద ప్రేమ నమ్మకం ఏమాత్రం తగ్గనివ్వనందుకు మీ అందరికీ thanks. This is really heart touching moment అని ప్రౌడ్గా అన్నాడు. అందరూ హుషారుగా చప్పట్లు కొట్టగానే, now let us start discussing our business అని గొంతు సవరించుకుని, ప్రస్తుతం మార్కెట్లో మన కంపెనీ పొజిషన్ ఏమాత్రం బాలేదు. ప్రతి కంపెనీ ఏదో ఒక రకమైన ఇబ్బందిని, నష్టాల్ని ఫేస్ చేస్తుంది. ఈ సెలబ్రేషన్స్ ఎప్పటికీ కంటిన్యూ అవ్వాలంటే మనం వర్క్ని సీరియస్గా తీసుకోవడం మొదలు పెడితే బాగుంటుంది అని స్ట్రిక్ట్గా చెప్పాడు అభినవ్. లోకేష్ లేచి నిలబడి, don't worry tiger, నువ్వు తిరిగొచ్చావని, కంపెనీని టేక్ ఓవర్ చేసుకుంటున్నావని తెలిస్తే చాలు మన కంపెనీస్ షేర్ వాల్యూ అమాంతం ఆకాశానికి చేరుకుంటుంది. అందరం కలిసి పనిచేసి కంపెనీని ఎవ్వరూ టచ్ చేయలేనంత ఎత్తుకు తీసుకెళ్తాం. నువ్వు అలా చూస్తూ ఉండు అని హుషారుగా అన్నాడు. అతని మాటల్ని అడ్డుకున్న బాలరాజ్, టైగర్ తిరిగొచ్చిన సంగతి ప్రపంచానికి తెలియకూడదు. అతను ఇంకా కొన్నాళ్లు అండర్ కవర్లోనే ఉండాలి అనుకుంటున్నాడు. కాబట్టి మీరంతా అలర్ట్గా ఉంటూ టైగర్కి హెల్ప్ చేయాలి, తన విషయం సీక్రెట్గా ఉంచాలి అని వార్నింగ్ ఇచ్చాడు. ఓ ఓకే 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 అంటూ తలలు ఊపిన సీనియర్స్, టైగర్ అధికారికంగా సింహాసనం మీద కూర్చునే రోజు కోసం ఎదురు చూస్తూ ఉంటాం అన్నారు. ఆ తర్వాత పరిచయాలు, హెచ్చరికలు పూర్తవడంతో అక్రమ్ లేచి నిలబడి, ఇప్పుడు టైగర్కి అతని ప్రాపర్టీస్కి సంబంధించిన డాక్యుమెంట్స్ అప్పగించాలి. ఇన్నాళ్లు మనోజ్ మోసిన ఆ బాధ్యత ఇప్పుడు టైగర్ తీసుకోబోతున్నాడు అని అనౌన్స్ చేసి మనోజ్ వైపు చూసి సైగ చేశాడు. అందరి చూపులు మనోజ్ వైపు తిరిగాయి. లోపలికి వెళ్ళి ఎర్రటి మక్మల్ క్లాత్తో చుట్టబడిన ఒక ఐరన్ సేఫ్ తెచ్చి దాన్ని అభినవ్ ముందు పెట్టాడు మనోజ్. ఫేస్లో ఎలాంటి ఎక్స్ప్రెషన్ లేకుండా మాట్లాడుతూ, మీ నాన్నగారి ఆస్తికి సంబంధించిన ఆల్ డాక్యుమెంట్స్ ఇవే, ఓపెన్ చేసి చూడు టైగర్ అని చెప్పాడు మనోజ్.
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.